కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఎస్పీ మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్ సమక్షంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడారు.
ZPHS School in Pedda Harivanam. I am a dropout student. After Gadapa Gadapa, during Gadapa Gadapa program, sir was met me. He supported me to in studies. I Collector Madam joined, Collector Madam and MLA sir and SI Madam, MPDO Madam, MRO Madam, all supporting me. Collector Madam joined in KGBV Aspari. I was complete my intermediate in KGBV Aspari. I stood district first in KGBV in all BiPC streams. Thank
ఆ పాప అనుకున్న ఏం ఏదైతే ఉందో ఖచ్చితంగా సాధిస్తా అని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఎందుకంటే జిల్లా టాపర్ అంటే తమాష కాదు. ఏదున్నా ఉన్నత స్థాయి స్కూల్లో చదవలే, అదే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకుంటూ ఈ స్థాయికి వచ్చిందంటే ఇంకా బాగా ఉన్నత స్థాయి చదువులు ఉండే గిట్ట ఖచ్చితంగా ఆ పాప అనుకున్న సాధిస్తా అని చెప్పేసి కూడా నా సపోర్ట్.
సతీష్ రెడ్డి గారితో మాట్లాడినాను, కేఎన్ఆర్ గారితో మాట్లాడినాను. మనకు 2-3 వారాలలో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కల్పించేదానికి సాయి ప్రసాద్ రెడ్డి మామ మేము మళ్ళీ ఒకసారి మాట్లాడి మామ కూడా గట్టిగా చెప్పినాడు. కాబట్టి తప్పకుండా మీ కోరిక, మీరు ఇంత పెద్ద కార్యక్రమాన్ని పార్టీ ఇంత పెద్ద ప్రతిష్టను పార్టీకి ఇచ్చినందుకు మీ కోరిక తప్పకుండా పార్టీ నెరవేరుస్తుంది. కాబట్టి ఈరోజు మరొకసారి ఈ ఇంత మంచి కార్యక్రమం చేపట్టింది సాయి ప్రసాద్ రెడ్డి గారికి.
ఏదున్నా ఈరోజు ఆదోని పరిస్థితి చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేవాళ్ళు. ఏదున్నా ఒక మెంబర్ అయినా ఎక్స్ ఆఫీసర్ మెంబర్ ఎవరో ఎమ్మెల్యే గారు ఆయన ఖచ్చితంగా ఉండాలి ఈరోజు. ఎందుకంటే ఉంటే మా సత్తా ఏమో, మా పార్టీ నాయకులు కౌన్సిలర్ల సత్తా ఏమో చూపిస్తా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అనవసరంగా ఏ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కౌన్సిలర్లకు పోలే, ఏదో ఫస్ట్ టైం పిలిచినప్పుడు పోయినారో మాట్లాడతామంటే వస్తా ఉన్నారు అంతవరకే. ఏదున్నా మన ఎమ్మెల్యే అధికారం అక్కడ పనిచేయదు, అది తెలిసి కూడా ఆయన ఎప్పుడు కూడా ఆ కౌన్సిలర్లు పోయి కౌన్సిలర్లు కూర్చోబెట్టి మాట్లాడి తన పనులు చేసుకోవడానికి తన ఆదాయం చూసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏ రకంగా కూడా వాళ్ళలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేయలే పార్టీ తరఫున. అందుకే ఏదున్నా కూడా ప్రత్యేకంగా మనకి మనందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
అన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా బంగపెట్టినా కూడా ఏ విషయానికి కూడా తలంచుకోకుండా మన పార్టీ గౌరవాన్ని పెంచినటువంటి ఘనత మహిళా కౌన్సిలర్ది, మిగతా కౌన్సిలర్ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఎంతో నమ్మకంతో సీట్లోనే ఒక బీసీ మహిళని కూర్చోబెట్టిన తర్వాత ఏదైనా కానీ కౌన్సిలర్ సహకరించాలి. కౌన్సిలర్ సహకరించుకుంటూ పార్టీ అధికారం పోతేనే ఇమ్మీడియట్గా వాళ్ళ మార్పు కనపడే పరిస్థితి వచ్చింది. ఏదన్నా కూడా ఒకవేళ అధికారం రాష్ట్రంలో పోయిండొచ్చు, ఈ ఆదోనిలో మున్సిపాలిటీలో మన అధికారమే ఉంది, మన అధికారం ఉంది. ఈ పరిస్థితిలో కౌన్సిలర్ చైర్మన్ గారు గమనించుకోకుండా వీళ్ళు తీర్మానం చేసినటువంటి పనులని పెండింగ్ పెట్టడం చేస్తుండే దానికే ఒకసారైనా కౌన్సిల్ సత్తా చూపించాలని చెప్పేసి ఉద్దేశంతోనే అవిశ్వాసం తీర్మానం ఏర్పాటు చేసుకుని వాళ్ళ పంతం నెగ్గించుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఉండాలా ఈ విధంగా భయం లేకపోతే కూడా చైర్మన్కి కౌన్సిలర్లు అంటే ఏమి తెలియని పరిస్థితి ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తే వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈరోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఎంతో మంది నాకు ఫోన్ చేసి, సార్ మేము వాళ్ళు 5 మంది కాంటాక్ట్లో ఉన్నారు, ఏదో డబ్బులు కమ్ముడు పోతా ఉన్నారు అని చెప్పినా నేను ఎప్పుడు నమ్మలే. మా వాళ్ళు ఎవరు పోరు, ఎన్ని కోట్లు ఇచ్చినా పోరు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నానని నా నమ్మకాన్ని నేను పెట్టుకున్నాను. కాబట్టి ఏ విధంగా ఎంతమంది